తర్వాత మళ్ళీ చెప్తాను.
సీజ్ చేయడం జరిగింది. అలాగే నాలుగు మొబైల్ ఫోన్ సీజ్ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా ఈ న్యూ ఇయర్కి సంబంధించిన పార్టీస్కి, థర్టీ ఫస్ట్ నైట్ పార్టీస్ జరగడానికి అవకాశం ఉన్నందున ఇక్కడ ఉన్న నీడీ కస్టమర్స్ అమ్మాలని చెప్పేసి ఢిల్లీ మరియు ముంబై నుండి ఈ డ్రగ్ పెడ్లర్స్ ఎండిఎంఏ డ్రగ్ తీసుకొచ్చి అమ్మడానికి ట్రై చేశారు. సో దానిలో భాగంగా మేజర్గా జెర్రీ అండ్ జిమ్మీ అని ఇద్దరు నైజీరియన్స్ ఉన్నారు. వీళ్ళు ఢిల్లీ అండ్ ముంబై నుండి ఈ ఎండిఎంఏ డ్రగ్ని థౌజండ్ రూపీస్కి గ్రామ్ చొప్పున అమ్ముతారు. దాన్ని రీటైల్ పెడ్లర్స్ అంతా కూడా తీసుకొచ్చి దాన్ని three thousand four thousand per గ్రామ్కి ఇక్కడ హైదరాబాద్లో వివిధ కస్టమర్స్కి అమ్మడానికి ట్రై చేస్తున్నారు. సో ఈ క్రమంలో ఒక టెన్ డేస్ బ్యాక్ కూడా ఢిల్లీలో ఒక thirteen twenty grams M D M A Jerry and three twenty grams Jimmy, ఇవి కూడా వీళ్ళు ఆ, షేక్ అమర్కి అండ్ షేక్ రియాజ్కి అమ్మడం జరిగింది. దాని తర్వాత ఈ థర్టీ ఫస్ట్ మళ్ళీ కావాలని చెప్పేసి వీళ్ళు ముగ్గురు మహమ్మద్ సలీం, అబ్దుల్ హమీద్ షేక్ అలియాస్ సలీం అండ్ ముఖేష్ దుబే అండ్ రయీస్ రియాజ్ షేక్, ఈ ముగ్గురు కూడా మళ్ళీ ముంబైకి వెళ్ళి వన్ కేజీ ఎండిఎంఏ కొనడం జరిగింది. సో దాంట్లో వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి హైదరాబాద్లో అమ్మడానికి ట్రై చేస్తున్న టైం టైంలో మన ముంబై హైవేలో ఇక్కడ పటాన్చెరు పిఎస్ లిమిట్స్లో T G N A B special task force team, C S Sridhar D S P and Ramesh Reddy inspector and local Patancheru inspector Vinayak Reddy and other constable officer constables అందరూ కూడా వీళ్ళు పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళ దగ్గర ఉన్న డ్రగ్ని టెస్ట్ చేశారు. ఆ టెస్ట్ ప్రకారం కూడా అది ఎండిఎంఏగా వాళ్ళు కన్ఫెస్ చేయడం కూడా జరిగింది. సో వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెట్టాం. దీని తర్వాత మిగతా ఒక డ్రగ్ పెడ్లర్ రయీస్ రియాజ్ షేక్ అబ్స్కాండింగ్లో ఉన్నాడు. సో ఇతన్ని కూడా ఆ, తొందరలోనే పట్టుకోవడం జరుగుతుంది. దాని తర్వాత ఇంకా ఫర్దర్ నెట్వర్క్ అంతా కూడా with the support of T G N A B will break all the network and will ensure that no drug peddling is happening in the district and as well as in the supply to the capital also. Thank you.
New year పార్టీలు లేదంటే మిగతా వాటిలో టార్గెట్ చేసుకుని డ్రగ్ పెడ్లర్స్ కానీ ఇవన్నీ వస్తున్నారని మన ఇన్ఫర్మేషన్ రావడంతో మనం యాక్షన్లోకి దిగడం జరిగింది. లోకల్ పోలీసు, టీజీ ఏఎన్బి అందరం కలిసి కష్టపడి పనిచేస్తున్నాం. లాస్ట్ ఒక పన్నెండు పద్నాలుగు రోజుల్లో నాలుగున్నర కోట్ల విలువైన డిఫరెంట్ డ్రగ్స్ పట్టుకోవడం జరిగింది.
వాటి యొక్క డీటెయిల్స్ కూడా మీకు ఇస్తాం. ఈ ఎంటైర్ దాంట్లో రెండు వందల అరవై ఆరు పోలీస్ డాగ్స్ని వాడుకుని కంటిన్యూస్ చెకింగ్ చేస్తున్నాం. మొన్న ఒక ఎగ్జాంపుల్, మనం చెకింగ్ చేస్తుంటే వరంగల్లో పోలీస్ డాగ్స్ యొక్క ఎట్లా ఎంత బాగా పనిచేస్తున్నాయంటే, వరంగల్లో రైల్వే స్టేషన్ చెక్ చేస్తుంటే ఎక్కడో వంద మీటర్ల దూరంలో ఇంటి పైన గంజాయి మొక్కుంటే కూడా కుక్క పసిగట్టి మనం పట్టుకోవడం జరిగింది. అట్లాంటి చెకింగ్స్ రాష్ట్రం మొత్తం జరుగుతాయి. అండ్ అవి కాకుండా బయట రాష్ట్రాల నుంచి మనకందరికీ తెలుసు, గాంజా కానివ్వండి, లేదంటే ఎండిఎంఏ కానివ్వండి, తెలంగాణలో రా తెలంగాణలో తయారు చేయరు, తెలంగాణలో అవ్వదు, బయట రాష్ట్రాల నుంచి వస్తాయి. అయితే మనం బయట రాష్ట్రం వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని మన ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ బయట రాష్ట్రాల దాకా పెట్టడం జరిగింది. మొన్న ఆంధ్రప్రదేశ్లో రెండు వందల కేజీల గాంజా ఎక్కడ వస్తుందో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళు పట్టుకోవడం జరిగింది. అట్లానే మహారాష్ట్రలో ఒక ముప్పై ఆరు కేజీల గాంజా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ముందే మనకు రాకముందే, మన దగ్గర వచ్చే ముందే మనం పట్టుకోవడం. సో ఇక్కడికి తెలంగాణలోకి ఎంటర్ కానికుండా చేస్తున్నాం. ఈ ఇలా ఈ ఈ వారంలోనే మనం కేజీ ముప్పై మూడు వందల గ్రాముల వరకు ఎండిఎంఏ పట్టుకోవడం జరిగింది, బయట నుంచి వస్తున్న ఎండిఎంఏని. అది కాకుండా హ్యాష్ ఆయిల్స్ కానివ్వండి, లేదంటే మిగతా సింథటిక్ కానీ మిగతా డ్రగ్స్ కానీ పట్టుకోవడం జరుగుతూ ఉంది. సో that ఎటువంటి డ్రగ్స్ అనేది మన తెలంగాణలో ఎంటర్ కాకుండా ఉండడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. అయితే ఈ ఈ లాస్ట్ పన్నెండు రోజుల్లో మొత్తం నూట నలభై ఎనిమిది కేసులు రిజిస్టర్ చేసాం. దాంట్లో మూడు వందల పదిహేను మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ పదిహేను రోజుల్లో మన యొక్క నిఘా ఎంత బాగుంది అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. అట్లానే సంగారెడ్డి పోలీసులకి మనం ఇంపార్టెంట్ చెప్పుకోవాల్సింది, బయట రాష్ట్రం అయినా ఇందాక చెప్పినట్టు మనం ఆంధ్రప్రదేశ్లో చేసిన మహారాష్ట్రలో ఒక పెద్ద డాన్ని సంగారెడ్డి పోలీసులు మొత్తం కష్టపడి అక్కడికి వెళ్ళి పట్టుకోవడం, అక్కడ పెద్ద ఎత్తున గాంజా రికవర్ చేయడం, అతన్ని ఇక్కడ అతన్ని అరెస్ట్ చేయడం, అవన్నీ చేయడం కూడా జరిగింది. అట్లానే వాళ్ళకి ఈవెన్ మహారాష్ట్ర వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, అతను ఎట్లా డ్రగ్ నెట్వర్క్ చేస్తున్నాడు, మన యొక్క తెలంగాణలో రాకుండా అతను బయట నుంచి బయ ఛత్తీస్గఢ్ ఎట్లా వెళ్తున్నాడు గాంజా సప్లై అనే దాన్ని కూడా మనం పట్టుకోవడం జరిగింది. దాంట్లో సంగారెడ్డి పోలీస్ చాలా I mean చాలా చెప్పుకోదగిన ఎఫర్ట్ అది. దానివల్ల ఒక పెద్ద నెట్వర్క్ మనం చేయించడం జరిగింది. అట్లానే ఇవాళ చెప్పినట్టు ఒక అంతర్రాష్ట్ర ఎండిఎంఏ సప్లై చేసే ముఠాను పట్టుకోవడం జరుగుతుంది జరిగింది. ఇదంతా ఎఫర్ట్స్ ఒక కంటిన్యూస్గా చేస్తున్నాం టీజీఏఎన్బి లోకల్ పోలీస్ సహాయంతో. బయట రాష్ట్రాల్లో కానీ మా టీం ఒకసారి రాజస్థాన్ దాకా వెళ్తూ ఉంది, రాజస్థాన్లో వెళ్ళి పట్టుకోవడం జరుగుతుంది. రాజస్థాన్ నుంచి అక్యూజ్లను పట్టుకోవడానికి టీంలు పంపిస్తున్నాం. అట్లానే మిగతా రాష్ట్రాల్లో కూడా ఇందాక చెప్పినట్టు ముంబై నుంచి వస్తున్న వాళ్ళని కూడా మనం ఇన్ఫర్మేషన్ ముందే ఇన్ఫర్మేషన్ తీసుకుని పట్టుకోవడం, బెంగళూరు నుంచి నైజీరియన్స్ వస్తుంటే వాళ్ళని కూడా పట్టుకోవడం, ఇట్లాగా మన తెలంగాణలోనే కాకుండా బయట నుంచి ఎక్కడి నుంచి అయినా వస్తున్నా కూడా టీజీ నాబ్ వాళ్ళని వదలు వదలదు, లోకల్ పోలీస్ సహాయంతో వాళ్ళని పట్టుకోవడం గ్యారంటీగా జరుగుతూ ఉంది. ఈ యొక్క మళ్ళీ విత్ కమింగ్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్తో కానీ వీటి అన్నింటిలో కూడా అందరికీ ఆల్ ఈవెంట్ ఆర్గనైజర్స్ కూడా మేము మా మా సైడ్ నుంచి ఒక విజ్ఞప్తి, మీరు ఎవరైతే డీజేలు కానివ్వండి లేదంటే ఇంకెవరినైనా పిలుస్తున్నారో వాళ్ళ యొక్క ట్రాక్ రికార్డ్ చెక్ చేసుకోవాలి. మీకు అనుమానం ఉంటే ఎనీవే అది లోకల్ పోలీస్ మేము పర్మిషన్ ఇచ్చేటప్పుడు మేము అది మేము కూడా చెక్ చేస్తున్నాం, యాంటిసిడెంట్స్ చెక్ చేస్తున్నాం. అట్లాంటి వారు రాకుండా మన తెల మన యొక్క తెలంగాణలో అటువంటి డ్రగ్స్ అనేది దానికి తా తావు లేకుండా చేయడమే మన సీఎం గారు స్పెసిఫిక్గా చెప్పారు. డ్రగ్స్ రహిత తె- తెలంగాణ చేయడమే మన ముఖ్య ఉద్దేశం. దానికోసం అన్ని అన్ని విధాలుగా మనం కృషి చేస్తున్నాం. అయితే ఈ కృషిలో భాగంగా టోటల్ ఈ పదిహేను రోజుల్లో ఎన్- డిసెంబర్ ఒకటి నుంచి ఇరవై ఇరవై తారీఖు దాకా ఆరు వందల నలభై ఒక కిలోల గాంజా పట్టుకోవడం జరిగింది.
సైలెంట్లో పెడతారు కదా.
పదిహేను కిలోల గాంజా చాక్లెట్ పట్టుకోవడం జరిగింది. పదహారు వందల గ్రాముల హ్యాష్ ఆయిల్, ఎండిఎంఏ కేజీ మూడు వందల గ్రాములు, ఓపియం ఒక K G opium, O G O G weed అంటారు, హైడ్రోపోనిక్ వీడ్ తొంభై ఏడు గ్రాములు, చెరస్ నూట పదిహేను గ్రాములు, ప్లా పాపీ స్ట్రా ఇది రాజస్థాన్ నుంచి వస్తుంది, ఇది కూడా యాభై మూడు కిలోలు, హీరోయిన్ పట్టుకోవడం నలభై నాలుగు కిలో నలభై నాలుగు గ్రాములు హీరోయిన్ పట్టుకోవడం జరిగింది. ఇట్లాగా ఈ నాలుగున్నర కోట్ల వరకు మన లాస్ట్ ట్వంటీ డేస్. ఇంకా మా యొక్క ఎఫర్ట్ కంటిన్యూస్గా ఉంటుంది. మన ఎయిమ్ మీ ద్వారా అందరి ద్వారా మా యొక్క రిక్వెస్ట్, మనం తెలంగాణ డ్రగ్స్ రహిత తెలంగాణగా మార్చాలి. అట్లానే ఈ న్యూ ఇయర్లో ఎటువంటి డ్రగ్స్ అనేది రానియకుండా మనం ఆ, కృషి చేయాలి. దానికి మీరందరి సపోర్ట్ మాకు అవసరం. అందరూ కలిసి కృషి చేస్తే అందరి ఆ, మనం I mean healthy new year celebration చేసుకోవచ్చు. అట్లానే మన రాష్ట్రాన్ని మన అట్లానే తద్వారా మన దేశాన్ని కూడా డ్రగ్స్ రహిత ఆ, రాష్ట్రంగా మార్చుకో రాష్ట్రం మరియు దేశంగా మార్చుకోవాలి. Thank you.